Welcome to Sarada channel. Hi friends, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నా. ఈరోజు మటను ఎగురు కూర చేసుకుందామండి జ్యూస్గా. అదే తర్వాత ములంకాయ వేసుకుని చేసుకుందాం. ఇంకా ములంకాయలు నేను కోసుకున్నానండి, కొంచెం ఆరిపోయాయి అనమాట, కోసినప్పుడు విడిపోయాయి అనమాట ములంకాయలు. మటను రెండు ఉల్లిపాయలు కోసుకున్నాను, పెద్ద ఉల్లిపాయలు ఒక రెండు, పచ్చిమిరపకాయలు ఒక రెండు. మటన్ నేను స్టవ్ మీద పెట్టుకున్నానండి. ముందు ఫ్రై చేసుకుందాం అండి. కొంచెం ఫ్రై చేసుకుని వండుకుంటే బేగ అవుతుంది అనమాట. ములంకాయలు ఆల్ ఆల్రెడీ విడిపోయి ఉన్నాయి కాబట్టి అందుకోసమని, లేకపోతే ఒక్కసారిగా వండేసిందని. చూడండి, నేను ఆయిల్ వేసుకున్నాను అనమాట. అలాగే సాల్ట్ వేసుకున్నాను, కారం, పసుపు వేసుకున్నాను. ఈ మూడు కలిపేసి నాలుగును మొత్తం మటను ఫ్రై అయ్యేటట్టుగా చేసుకుందాం. ఇది వేగిపోయిన తర్వాత అప్పుడు మటన్ కూరకి ప్రిపేర్ అవుతాం. ముందు ముక్కల్ని ఫ్రై చేసుకుందాం. ఇవి వేగిపోయాయి అనుకోండి బాగుంటుంది అనమాట. ఉడకడానికి కొద్ది టైం పడుతుంది కాబట్టి దీన్ని ఉడకపెట్టుకుందాం కొంచెం. చూసారు కదా, మనకి ఫ్రై అవుతుంది అనమాట. ఇది బాగా ఫ్రై అయ్యాక వాటర్ వేసుకోవాలన్నమాట ముక్కలు. అప్పుడు ఇవి ఒక పావు గంట సేపు ఉడికాక మనం కూర రెడీ చేసుకుందాం. మీరు అలా డైరెక్ట్గా చేసుకోవాలనుకుంటే ములంకాయలు ఫ్రై మనం తాలింపులో వేసేసుకొని మటన్ కూడా అందులో వేసుకొని బాగా ఫ్రై అయ్యాక వాటర్ వేసుకోవడం, ఈ రెండు కలిసి ఉడికిపోతాయి అన్నమాట. అండ్ ఆల్రెడీ మన ములంకాయలు విడిపోయి ఉన్నాయి కాబట్టి అందుకోసం నేను ఇది ముందు ఫ్రై చేస్తున్నాను అనమాట. చూసారు కదా, మనకి ఫ్రై అయిపోయింది కాబట్టి ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. చూసారా, వేసుకున్నాం కదా, ఇంకొక గ్లాస్ వేసుకుంటాను. చూసారు కదా, ఉడుకుతుంది అనమాట. చూసారు కదా, ఉడుకుతుంది. ఆయిల్ అంతా చూడండి, మనకి అంత ఆయిల్ అంతా పైకి తేలింది అనమాట. ఇదొక్క పది నిమిషాలు ఉడికిపోతుంది అనమాట. చూసారు కదా, మనకి వాటర్ కొంచెం తగ్గిందనమాట. ఈలోపు ఇది ఉడికేలోపు ఈ పక్కన పోపు పెట్టుకుందాం అండి. ఈ పక్కన నేను తపాలు పెట్టుకున్నాను అనమాట. ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇవన్నీ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాను అనమాట. అలాగే తెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నాను. ఇది బాగా వేగలేదు. ఇందులో సాల్ట్ కొద్దిగా వేసుకున్నాం అండి, వేగం అయిపోయాయి అనమాట ఉల్లిపాయలు. ఇందులో కూరలో వేసుకున్నాం కదా కొంచెం ఉప్పు కారం అన్నీ, అలాగే ఇందులో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి మరి అవసరం లేదనమాట. ఇది వేగుతుంది కదా, కొద్దిగా ఐదు నిమిషాల్లో వేగిపోతాయి అనమాట. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి. ఇది కొద్దిగా ఫ్రై అవ్వాలన్నమాట, పచ్చి వాసన పోయినంత వరకు ఫ్రై చేసుకున్నాం.
మనకి త్వరగా అవ్వాలనుకుంటే ఇలాగ మనం చేసేసుకోవాలండి. ఎందుకంటే అది ఉడికే లోపు వరకు ఈ లోపు మనకి పోపు ములంకాయలు కూడా ఉడికిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఇందులో ములంకాయలు వేసుకుందాం. ఇవన్నీ ఈ ఎండకి బాగా మనమే మనుషులమే ఇదైపోతున్నాం కదా, ములంకాయలు ఇంకేముంటాయండి, ఆరిపోయి కోసేటప్పటికల్లా అన్నీ విడిపోయాయి అన్నమాట, గుల్లలాగా అయిపోయాయి అన్నమాట. ఇంకా ఉంటే పాడైపోతాయి అనేసి వేసుకుందాం. ఇందులో కొంచెం కారం అది వేసుకుందాం. చూసారు కదా, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, గరం మసాలా పౌడర్ కొద్దిగా, దీన్ని మొత్తం ఫ్రై చేసుకుందాం. ఇది ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతుంది, బాగుంటుంది, మంచి టేస్ట్ వస్తుంది అనమాట. పచ్చి పచ్చిగా ఏం కాకుండా ఇదంతా కుక్ అయిపోతుంది అన్నమాట. చూసారు కదా, మనకి ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా పౌడర్ మొత్తం అంతా ఇందులో కలిసిపోయింది అన్నమాట. టేస్ట్ బాగుంటుందండి. కొంతమంది మటన్ తినమంటారు కదా, ములంకాయలు తినవచ్చు అనమాట. ములంకాయలు తిన్న వాళ్ళు మటన్ తినవచ్చు అనమాట. రెండు టేస్ట్ చాలా బాగుంటుందండి. చూసారు కదా, ములంకాయలను వాటరు, ఉల్లిపాయలు వాటర్ అంతా మనకి బాగా వేగిపోయింది అన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఇందులో మటన్ వేసుకున్నాం. చూసారు, మనకి అడుగంటేస్తుంది అనమాట. ఇలా కలిపేసుకొని, ఎందుకంటే అల్లం వెల్లుల్లి వేసాం కదా, కొద్దిగా అంటుతుంది అనమాట. ఇందులో మటన్ వేసేసుకుందాం, లేకుంటే కొద్దిగా వాటర్ అయినా వేసుకోవచ్చు. మనకి ములంకాయలు ఉడకాలి అనుకున్నప్పుడు ఇప్పుడు ఆయిల్లోనే ఫ్రై అయిపోతుంది అనమాట. చూసారు కదా, మనకి వాటర్ అంతా తగ్గిపోతుంది అనమాట. ఆయిల్ అంతా పైకి తేలిపోయిందంటే మటన్ ఉడికిపోయినట్టుగా. చూసారు కదా, మనకి బాగా కుక్ అయిపోయింది. ఇలాగే మనకి ఆయిల్లోనే బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మటన్ ఇందులో వేసేసుకుందాం. చూసారు కదా, ఇలాగా మీరు ఇలాగ నెమ్మదిగా పెట్టుకొని చేసుకోండి, అలాగా వేగుతాయి అన్నమాట. మీకు కొద్దిగా మాడిపోతుంది అలాగంటే మటన్లో వాటర్ కొద్దిగా వేసుకోండి, బాగుంటుంది అనమాట. మటన్లో వాటర్ ఉంది కదా, మీరు ఇలా తీసుకొని కొంచెం ఇందులో వేసేసుకున్న వేగుతుంది అనమాట, అడుగు పట్టేయకుండా. చూసారు కదా, ఇలాగ వేసుకున్నా మీకు బాగా ఉల్లిపాయలన్నీ కుక్ అయిపోతాయి. చూసారు కదా, టేస్ట్ బాగుంటుంది, ముక్కల్లోకి టేస్ట్ పడుతుంది అనమాట, ములంకాయల్లోకి వెళ్తుంది.
చూసారు కదా, అంతా దగ్గరికి అయిపోయింది అనమాట. ఇదంతా వేసేసుకుందాం. ముక్కలు తీసేసి మటన్లో వేసేసుకుందాం, కూరలో వేసేసుకుందాం. చూసారు కదా, మటన్ ఇందులో వేసేసుకున్నాను. అలాగే ఇందులో ఉన్న జ్యూస్ కూడా ఇందులో వేసేసుకుందాం. చూసారు కదా, జ్యూస్ మొత్తం ఇందులోకి వేసేసుకుందాం. వీటిని కలుపుకుందాం మొత్తం రెండు. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా వేసేసుకుందాం అందులోకి. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. ఉప్పు కారం అంతా సరిపోయింది అనమాట. మసాలా పౌడరు అలాగే వెల్ అల్లం వెల్లుల్లి వేసుకున్నాం కదా, మంచి గుమగుమలాడే వాసన వస్తుంది. సూపర్గా ఉంది. కొంచెం దగ్గరికి ఎగురుందనమాట, దగ్గరికి అయిపోతుంది. అలాగే శనగపప్పు ములంకాయ కూడా చేసుకుని సూపర్గా ఉంటుందండి. మటన్ దీనిలాగే టేస్ట్ ఉంటుంది అనమాట. మటన్ కూడాను శనగపప్పు కూడా వండుకోవచ్చు. ఇంకోసారి నేను చేస్తాను అనమాట. చూసారు కదా, మనకి రెడీ అయిపోయింది అనమాట. ఎగురంతా మనకి చల్లారేసరికల్లా మొత్తం దగ్గరికి అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామా. చూడండి, ములంకాయ మటన్ రెడీ అయిపోయింది అనమాట. సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉందండి, బాగా కుదిరిందనమాట. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరందరూ లైక్లు కొట్టాలి, మీరందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరందరూ చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. Bye bye. Okay okay bye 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 bye. ఇలాగే చేసుకొని తినండి. కామెంట్ పెట్టండి, మీరు వండుకొని తిన్నారా లేదన్నది నాకు కామెంట్ పెట్టండి. ఆ టేస్ట్ ఎలాగుందండి నాకు చెప్పండి. నూనె అంతా పైకి తేలిపోయింది చూడండి, మొత్తం అంతా ఉడికిపోయింది. రైసు, రసం, మటన్ కూర. చూసారు కదా, మటన్ కూర అది కలుపుకొని తింటండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. సూపర్గా చాలా బాగుంది. మటన్ కూడా చూసారు ఎలా ఉడికిపోయిందో. ములంకాయ కూడా చూడండి ఎంత బాగా ఉడికింది, వేడి వేడిగా ఉందన్నమాట. Okay, bye bye. మీకు అందరికి బయట ఎదురు పెట్టుకుని నేను తినేస్తున్నాను అనమాట. బాయ్. ఓకే ఓకే, మీరు అందరూ లైకులు కొడతారని ఆశిస్తున్నాను. Bye bye.